వాళ్ళు అనుకుంటారు ఏదో పీకే వచ్చిండట, పీకే సలహాలు ఇస్తున్నాడు, పీకే సలహాలు ఇచ్చినా ఎవరి సలహాలు ఇచ్చినా ఇక్కడ నడిమి ఒకటే ఉంటది. కేసీఆర్ ని ఓడగొట్టడం ఖాయమైపోయింది, బీజేపీని గెలిపించుకోవడం ఖాయమైపోయింది. కాబట్టి మీ అందరికి కూడా ఇంత రాత్రి అయినా కూడా ఇంత ఓపికగా మన స్వాగతం పలికినందుకు మీ అందరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు కరెంటు ఒకప్పుడు ఒకప్పుడు తీగలకు వైర్లు తగిలించుకుంటే రూపాయి లేకుండా మీకు కనెక్షన్ ఇస్తా అని చెప్పిండు, పెట్టించిండు, పెట్టిదాకా పెట్టించిండు. ఇవాళ ఏమంటాడు, దానికి మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు కట్టామంటాడు. తప్పకుండా మేము మీ పక్షాన్ని కొట్లాడతాము. రెండవది వంద యూనిట్లు ఫ్రీ అని చెప్పిండు. వంద ఒకటి యూనిట్ దాటితే మొత్తం బిల్లు వసూలు చేస్తున్నాడు. వందకు తీసేసి ఒకదాన్ని తీసుకోవాలి, వంద తీసేసిన ఇంకా మిగతా వంద ఒక రెండు వందలకు ఇవ్వాలి. కానీ వంద యూనిట్ తర్వాత ఒక యూనిట్ కాల్చుకున్నా నూట ఒక్క యూనిట్లకు డబ్బులు వసూలు చేస్తున్నాడు. దాని మీద కూడా కొట్లాడుతుంది తప్పకుండా. మూడవది డెవలప్మెంట్ ఛార్జీల పేరిట యాభై రూపాయల బిల్లు వచ్చినోడికి, వంద రూపాయల బిల్లు వచ్చినోడికి రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు వసూలు చేస్తున్నాడు. పేదలు ఎక్కడ పనిచేసి పైసలు కడతారు కేసీఆర్ గారు? ఆలోచన చేయి. ఇలా అక్కడ కూర్చొని ఆర్డర్లు ఇస్తున్నావు, అక్కడ కూర్చొని జీవోలు ఇస్తున్నావు, పేదల బతుకుల్లో మట్టి కొడుతున్నావు, మర్చిపోకని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తప్పకుండా పేదల ఉసురు మా ఉసురు తప్పకుండా తగులుతుందని చెప్పి హెచ్చరిస్తూ రాబోయే కాలంలో మన జెండాను మన పార్టీని ముందుకు తీసుకోవడానికి మీరందరూ కంకణబద్ధులు కావాలని చెప్పి ప్రయత్నం చే కంకణబద్ధులు కావాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై బీజేపీ, జై బీజేపీ, భారత్ మాతాకి.
జై ఈటల, జై ఈటల. ఈరోజు ఈరోజు కార్య ఈరోజు కార్యక్రమానికి వచ్చినందుకు etela rajender గారికి, వివేక్ వెంకట స్వామి గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన బీజేపీ కార్యకర్తలు, పట్టణాధ్యక్షులు, మండలాధ్యక్షులు, ఇక్కడికి వచ్చిన మహిళలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కొంతమంది జాయిన్ అవుతారు.